హలో అందరికీ, ఇవాల్టి స్పెషల్ టమాటో pachadi ఇలా ఒకసారి చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా అరకిలో టమాటాలు తీసుకోవాలి. బాగా శుభ్రం చేసుకుని ఒక క్లాత్తో బాగా తుడుచుకుని పక్కన పెట్టుకోండి. ముక్కలు కట్ చేసుకుని తర్వాత ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ చేసి ఆ టమాటా ముక్కల్ని వేసుకుని కొద్దిగా చింతపండు వేసుకుని వీడియోలో చూపిస్తున్నట్టు బాగా మగ్గించుకోవాలి. ఇడ్లీలోకి, దోశలోకి, అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుంది. టిఫిన్స్లోకి మీరు కూడా ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. అలా బాగా మగ్గించుకోవాలి. చూసారా, బాగా మగ్గిపోయాయి. తర్వాత చల్లార్చుకోవాలి. చల్లార్చిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని ఒక కప్ దాకా పచ్చికారం తీసుకోవాలి. తర్వాత 2 స్పూన్ల దాకా సాల్ట్ వేసుకోవాలి. వీటన్నిటి కలిపి ఒక మెత్తటి పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టి నువ్వుల నూనె తీసుకో. ఒక కప్ దాకా నువ్వుల నూనెని బాగా వేడి చేసి అందులో వెల్లుల్లి గుడ్లను వేసుకోవాలి. వెల్లుల్లి గుడ్లు వేసుకుంటే పచ్చడిలో చాలా బాగుంటుంది. తర్వాత కరివేపాకు, తర్వాత మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ముందు మరిగించి ఆయిల్ని చల్లార్చుకుని బాగా ఈ పచ్చడిలోకి వేసుకోవాలి. బాగా వేడిగా ఉన్నప్పుడు వేస్తే పచ్చడి అనేది కలర్ మారిపోతుంది, బ్లాక్గా అయిపోతుంది, గుర్తుంచుకోండి. బాగా కలుపుకోండి. ఈ పచ్చడి 2 నెలల నుంచి 3 నెలల వరకు ఉంటుంది నిల్వ. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలర్ కూడా చేంజ్ అవ్వదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈ పచ్చడికి తడి అనేది అసలు తగలకూడదు, గుర్తుంచుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మగా కూడా ఉంటుంది. ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. చూసారా ఎంత బాగుందో, చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. మరి లేట్ ఎందుకు, మీరు కూడా ట్రై చేయండి. తడి అనేది తగలకుండా ఉంటే 3 నెలలు కన్ఫర్మ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. హాస్టల్లో ఉన్న పిల్లలకి, బ్యాచిలర్స్కి చాలా ఉపయోగపడుతుంది. టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you.